ఢిల్లీలో ఇదే నా లాస్ట్ నెయ్యి వీడియో. మళ్ళీ మీగడ కలెక్ట్ అయ్యేసరికి నేను ఇక్కడ ఉండకపోవచ్చు. సో చాలా రోజుల నుంచి మీరు ఢిల్లీలో ఉంటున్న క్వార్టర్స్ చూపించండి అని చాలా మంది అడుగుతున్నారు. ఒకవేళ ఈ వీడియో కింద ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక డెఫినెట్ గా నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ చేయడం ఇదే చివరిసారి అని ప్రకృతికి కూడా అర్థమైపోయినట్టుంది. ఎంతసేపు తిప్పుతున్నా సరే వెన్న అయితే బయటకు తేలలేదు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్ గా చేస్తున్నా. అంతకు ముందు కూడా చేసా కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. సరే తిప్పి తిప్పి ఇంకా నీరసం వచ్చి మిక్సీలో అయితే వేసాను. వంట చేయడం ఇంకా స్టార్ట్ చేయలేదు. అసలు ఒక పూటంతా ఈ నెయ్యి దగ్గరే సరిపోయింది నాకు. మిక్సీలో తిప్పుతున్నా కూడా బయటికి రాలేదు. ఐస్ వాటర్ వేసాను, అయినా కూడా బయటికి రాలేదు. గిన్నె తిరగట్లేదేమో అని మళ్ళీ ఇంకో గిన్నెలోకి మార్చాను, అయినా కూడా రాలేదు. మొత్తం అంతా ఇలా కిచెన్ ఖరాబ్ అయిపోయింది. ఓరి నాయన, అసలు మిస్టేక్ ఎక్కడ చేశానో అర్థం కాలేదు. ఇంకా మళ్ళీ గిన్నెలో వేసి మళ్ళీ రెండు తిప్పులు తిప్పితే ఇలా కొంచెం పల్చగా పైకి తేలింది. ఇంకా అయ్యే పనిలా లేదని డైరెక్ట్ గా స్టవ్ మీద పెట్టేశాను. ఎప్పుడు ఇలా జరగలేదు. వెళ్ళిపోతున్నానేమో గుర్తుండిపోవాలని ఈ రోజు ఇంత ఏడిపించింది నన్ను. ఫైనల్ గా ఈ కొంచెం నెయ్యి అయితే వచ్చింది. మీకు ఎప్పుడైనా నెయ్యి చేసేటప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురైందా నాకు కామెంట్ లో చెప్పండి. ఈ కొంచెం నెయ్యి కోసం ఎన్ని గిన్నెలు అయ్యాయో. సబ్స్క్రైబ్ అబ్బా.